క్రిస్మస్ అంటే శాంతి అని, క్రిస్మస్ అంటే సంతోషమని, క్రిస్మస్
జన్మించే రేయిలో శ్రీయేసుండు జన్మించే రేయిలో.
యేసయ్య లాంటి దేవుడు.
Jesus. Hallelujah. Hallelujah. Christmas. Wish you a Merry Christmas. Christmas. Wish you a happy Christmas. మనము ఆన్ చేసిన తర్వాత
యేసయ్య లాంటి దేవుడు, యేసయ్య లాంటి దేవుడు.
సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఆనం వివేకానంద రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమం చేస్తామని చెప్పినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కార్యక్రమం కరోనా టైంలో కూడా ఆపకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి బాధ్యత వహించి అందరూ కూడా ఐక్యంగా ఈ యొక్క క్రిస్మస్ చేసుకోవాలని చెప్పి అడిగిన వెంటనే ముందు కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్తారు.
వచ్చిన వాళ్ళందరికీ కూడా Merry Christmas and Happy New Year to all. Next year should be a bright year and all of you, ప్రతి ఒక్కరికి కూడా next year should be very bright.
సమాధానముగా ఉండేవారు. ఇందాక అన్నారు అందరూ కలిసి ఉండాలి, సమాధానం, అందరూ బాగుండాలి. Okay, they want to help, be near, do something for the people. సమాధానముగా ఉండేవారి కంట ఈ క్రిస్మస్ ఇంకా అధిక సమాధానం ఇస్తుందంట. ఆయన గొర్రెలకు జీవముడానికి వచ్చాడు. ఎటువంటి జీవం అంట? He came to give life and life in abundance. సమృద్ధిగా ఇవ్వడానికి మరి ఆయన వచ్చాడంట. నీలో ప్రతి బాధకు బలహీనతకు యేసయ్య తన సిలువ ద్వారా పరిష్కారం ఇచ్చాడు. 2024 నీకు పూర్తి విడుదల కలుగును గాక. అయితే కొన్ని కమిట్మెంట్స్ చేసుకోవాలా. దివారాత్రము అనండి. పొద్దున్న లేచి ఆ వాక్యాన్ని ధ్యానించాలండి. మధ్యాహ్నం కొంచెం జ్ఞాపకం చేసుకోండి. సాయంకాలం మూడు పూటలా తినేస్తారు మొహమాటం లేకుండా. అలాగా కొంత ఆత్మీయ ఆహారం ఇందాక చెప్పారు కదా పాస్టర్ గారు, ఆత్మీయ ఆహారం పెడతారు. అది టైం టేబుల్ ప్రకారం డాక్టర్ కూడా చెప్తారు టైం తినయ్యా అని. టైం టేబుల్ ప్రకారం బిజినెస్ పీపుల్ టైంకి వర్క్ చేస్తారు. They go there, work in time. చదువు కూడా స్కూల్ చూడండి, ఈ టైం నుంచి టైంకి రావాలి, నువ్వు లేటుకు వస్తే అలా కుదరదని మందలిస్తారు.
నీ ఆత్మీయ ఆహారాన్ని కూడా డిసిప్లిన్గా తీసుకుంటే దేవుడు నీ ప్రతి శాపాన్ని ఆ సిలువలో ఆశీర్వాదము అధిగమిస్తాడు.